V S double nine news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా పూడూరు మండలం చన్గోముల్ పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఓ కేసు విషయంలో కడ్మూరుకు చెందిన బీఆర్ఎస్ కార్యకర్తలు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. రాజకీయ కక్షతో తమపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేశారంటూ కుటుంబ సభ్యులు, బీఆర్ఎస్ కార్యకర్తలు ఎస్ఐపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ నెల పదమూడున పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య చిన్న గొడవ చోటు చేసుకుంది. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన సురేష్ అనే వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు నలుగురు వ్యక్తులను ఈ రోజు ఉదయం అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. తమకు కనీస సమాచారం కూడా ఇవ్వకుండా అరెస్ట్ చేశారంటూ కుటుంబ సభ్యులు, బీఆర్ఎస్ కార్యకర్తలు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. పోలీసులు కాంగ్రెస్ కార్యకర్తలు వ్యవహరిస్తున్నారంటూ ఆరోపించారు. కేవలం చిన్న గొడవను పెద్దదిగా చిత్రీకరిస్తూ ఎమ్మెల్యే అండతో తమపై రాజకీయ కక్ష కట్టి వేధింపులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పరిగిడి ఎస్పీ కార్యాలయం వద్దకు చేరుకుని నిరసన తెలిపేందుకు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు సిద్ధమవుతున్నారు. కేసుకు సంబంధించిన వివరాలు తెలిపేందుకు పోలీసులు కాలయాపన చేస్తూ దాటవేసే ప్రయత్నాలు చేస్తున్నారు.
మాకు అవసరం, మాకు అవసరం అన్నా, మాకు అవసరం. మిమ్మల్ని ఏం అనట్లేదు కదా, మిమ్మల్ని ఏం అనట్లేదు మేము, మాకు అవసరం.
ఏం లేదు, కాంగ్రెస్ కు ఫేవర్ గా మాట్లాడుతున్నారు ఎస్ఐ సాబ్ అంతే, ఎస్ఐ సాబ్ కూడా కాంగ్రెస్ ఫేవర్ గా మాట్లాడుతున్నారు.
కాంగ్రెస్ ఫేవర్ అంతే.
ఏమో అన్న అన్న ప్లీజ్ రిక్వెస్ట్ అన్న, అన్న
ఎవరు
ఏ విధంగా కేసు పెట్టారు, ఏం కేసు అది చెప్పాలి కదా సార్ మాకు కూడా.
నానే ఉన్నా కానీ నేను నానే ఉన్నా, అసలు చేయద్దు కదా, అసలు టచ్ కూడా చేయలే మళ్ళీ.
ఏమని ఏమని ఎవరు
అలా ఎవరిని టచ్ కూడా చేయలే మేము అసలు. అప్పుడు ఆడ సురేష్ కానీ ఎవరు కానీ వాళ్ళ మీద నేను ఆనే ఉన్నా, నేను ఆనే ఉన్నా సార్, నేను ఆనే ఉన్నాగా.
టచ్ టచ్ చేయకపోతే మీరు ఎందుకు భయపడుతున్నారు?
కేసు ఏమని పెట్టిన ఏమని
భయం భయం లేదా? అది కాదు సార్, భయం లేదు.
ఏమని కేసు?
మీరు ఎందుకు భయపడుతున్నారు మీరు?
మేము కేసుల కోసం భయపడము, మాకు మస్తుగా కేసులు.
మరి భయపడేటోళ్ళం అయితే రాకపోతే మాకు భయమే లేదు.
ఆయన గురించి
F I R copy, F I R copy అడుగు, ఎఫ్ఐఆర్ కాపీ అడుగు, ఎఫ్ఐఆర్ కాపీ అడుగు, ఎఫ్ఐఆర్ కాపీ అడుగు, అడుగు, నువ్వు అడుగు, వీడియో
ఎస్ఐ భయపడం కేసు
ఏమని అడగనీకి వస్తే కేసు పెడతారా సార్ మీరు?
తీస్తున్నా అడుగు, నువ్వు అయితే నువ్వు అడుగు, అడుగు, అడుగు అని అంతే.
ఏ కే సార్ సార్ ఏ సార్ పెట్టు, అందరి మీద కేసు ఏది
ఏంది
Sir
sir?
Answer ఇచ్చింది?
sir F I R copy xerox ఇస్తారా సార్?
ఇప్పుడు ఎవరు మీకు ఆన్సర్ ఇచ్చేది?
సార్
ఇప్పుడు ఎవరు ఆన్సర్ ఇచ్చేది మీకు?
సార్
ఆన్సర్ ఎస్టీ కేసు అయింది, ఎస్సీ ఎస్టీ కేసు అయింది,
ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిరా? అదే మాకు ఒక క్లారిటీ ఉండాలి సార్. అట్లానే
తిట్టినట్టు తిట్టినట్టు ప్రూఫ్ ఉందా సార్?
ప్రూఫ్ ఉంది కాబట్టి
చూపించండి సార్, మేము మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
మీకెందుకు చూపిస్తామండి?
చూపించండి సార్, మేము అడగ మేము తెలుసుకోవద్దా సార్?
అవును సార్, మేము కూడా ఇప్పుడు మాకు తెలియాలి కదా, మాకు కూడా తెలియాలి సార్.
మీకు ఎందుకు చూపించాలి?
తిట్టినట్టు మాకు కూడా తెలియాలి కదా సార్.
మీకు ఎందుకు చూపించాలి ప్రూఫ్?
ఇప్పుడు
మాకు మాకు చూపించకపోతే ఎట్లా సార్ మరి?
మీకెందుకు చూపించాలి మీకు?
అరే మా మనిషిని దొంగ మేము అడుగుతాం, మరి మిమ్మల్ని అడుగుతారు సార్.
మీకు రిమాండ్ రిపోర్ట్లు అన్నీ ఉంటాయి.
రిమాండ్ రికార్డు సార్ మేము తీసుకొచ్చి
నేను చెప్పాల్సిన అవసరం లేదు.
దొంగలు తీసుకొని వస్తున్నా అని చెప్పి చేద్దాం.
నువ్వు జడ్జి కాదు, judge కాదు.
Sir F I R copy, F I R copy sir, F I R copy.
మాకు అన్యాయం జరిగినప్పుడు మేము అడగద్దా సార్? మాకు అన్యాయం జరిగినప్పుడు మేము జరగద్దా?
ఎఫ్ఐఆర్ అయిందని చెప్తున్నా క్లియర్ గా.
ఇప్పుడు మాకు అన్యాయం జరిగినప్పుడు మేము అడగొద్దా సార్?
ఎఫ్ఐఆర్ అయింది, క్లియర్
ఒక్క చెప్పినాం ఎఫ్ఐఆర్ అయింది, క్లియర్ చెప్పినాం.
అడిగితే కేసులు పెడతాడు, అడగొద్దు.
how sir, ఎఫ్ఐఆర్ ఏ విధంగా అయింది?
ఎఫ్ఐఆర్ అయిందని క్లియర్ చెప్పినాం. ఎఫ్ఐఆర్ అయిందని క్లియర్ చెప్పినాం.
అందరం కలిసి కేసు పెడతాం మరి మీరు లేదు లేదు
ఎఫ్ఐఆర్ కాపీ సార్.
ఇది మానసిక పైశాచిక ఆనందం.
ఎప్పుడు రాలేడు, రాడు కూడా, జీవితంలో రాడు, జీవితంలో రాడు. ఇట్లాంటి ఎస్ఐ, ఇంత మంచి ఎస్ఐ జీవితంలో రాడు, ఇంత మంచి ఎస్ఐ జీవితంలో రాడు సార్. సరే సార్, మీకు హ్యాట్సప్, హ్యాట్సప్ సార్ మీకు.
నాకేం తెలుసు
సార్ మీకు హ్యాట్సప్ సార్. మీలాంటి ఎస్ఐ జీవితంలో రారు, రాబోరు సార్. ఇక అంతే.
సారు వంద కొంత శాతం మీరు తప్పు చేస్తారు సార్ ఇక్కడ.
నేనేం చెప్పాను?
మీరు ఒక్క మాట నిజంగా నిజాయితీగా ఒకవేళ అడిగి ఊళ్ళో అడిగి నిజమే తప్ప చేసినట్టు దొరికొచ్చండి.
అయితే ఏం చేద్దాం?
లేదు, ఏమీ లేదు సార్.
నీకేం చెప్పినా నీకేం చెప్పినమ్మా?
ఏమన్నారు మీరు వచ్చిర్రు?
కేసు అయిందని చెప్పలేదా?
అవును సార్, కేసు అయితే మీరు వాళ్ళు కేసు పెట్టినప్పుడు చెప్పాలి సార్.
ఎందుకయింది సార్? ఎందుకయింది? ఏం కేసు అయింది?
చెప్పినా లేదా? కేసు అయిందని
వాళ్ళు కేసు పెట్టినప్పుడు చెప్పాలి సార్, దొరకొచ్చా డైరెక్ట్ చెప్తా సార్.
అప్పుడు ఎవరు నీకు ఇదా
సార్ వానితో సంబంధం లేదు కానీ మీరు వాళ్ళు కేసు పెట్టినప్పుడు సార్ ఒక్క నిమిషం సార్.
మేము అడిగినాం సార్, నేను ఏమని అడిగినా సార్, నేను ఏమని అడిగిన నేను సార్ పట్టుకో.
నీకేం చెప్పినా? నీకేమని చెప్పినా నీకు?
మాది కడ్మూర్ విలేజ్, పూడూరు మండల్, రంగ వికారాబాద్ డిస్టిక్. మా ఆయన టిఆర్ఎస్ కార్యకర్త. అయితే పొద్దున ఎస్ఐ వచ్చిండు మా ఇంటికి. పొద్దున సిక్స్ ఓ క్లాక్ వచ్చి మాణిక్యం మాణిక్యం అని పిలిచిండు. పిలిస్తే మాణిక్యం లేదు సార్, వాష్రూమ్కి ఏంటి సార్ అంటే వాష్రూమ్ దగ్గర కావాలి కాసి మరీ తోలుకో చేతి పట్టి తోలుకొని వచ్చి బీజేపీ ఎక్కించుకుని సార్. షర్ట్ తీసుకురమ్మా షర్ట్ తీసుకురమ్మా అంటే నేను షర్ట్ కూడా ఇవ్వలేదు సార్. వాళ్ళే ఎస్ఐ షర్ట్ తీసుకొని పోయిండు. ఎందుకు తోలుకపోతున్నా సార్, ఏమైంది అంటే మీ ఆయన పేరు మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిరమ్మా అంటే, ఎస్సీ ఎస్టీ కేసు అంటే ఫస్ట్ మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, కుటుంబ సభ్యులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీరు ఎట్లా తీసుకోపోతారు సార్ అడిగిన. అడిగితే అన్ని అయిపోయినాయి అమ్మా, ఎంక్వైరీ మొత్తం అయిపోయింది, ఎంక్వైరీ చేసుకున్నా అంటే ఎవరిని చేసుకున్నావు సార్, నాకైతే ఇన్ఫర్మేషన్ రాలేదు, నాకు ఇవ్వలేదు, నాకు తెలియదు, మీరు ఎప్పుడు ఎవరు పెట్టారు, ఎవరు కొట్లాడారు, ఏమైంది చెప్పండి సార్ చెప్పండి సార్ అంటే మీకు అవన్నీ పిఎస్లో వచ్చి తెలుసుకోండి, నన్ను నన్ను దొలకరమ్మన్నారు సార్, ఫస్ట్ పైనుండి ప్రెషర్ ఉంది తొలకపోతున్నా అని చెప్పి తీసుకొని వచ్చేస్తుంది సార్ పొద్దున ఆరు గంటలకు. పదమూడు తారీఖు రోజు ఓట్లు ఎలక్షన్లప్పుడు మామూలుగా ఓటు ఓటు జరిగింది. ఏమైనా కొట్లాటలు అయితే కూడా హండ్రెడ్ కాల్కు ఫోన్ చేసారు, వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసిపోయారు. ఏ కొట్లాట లేదు, ఏ పంచాయతీ లేదు సార్. మీరే మేము ఒక వ్యక్తి సురేష్ అనే వ్యక్తిని కొట్టిండు మీ ఆయన, అందుకే అరెస్ట్ చేసినాం అని చెప్పేసి తీసుకొని వస్తుంది సార్. ఏ అరెస్ట్ చేయడానికి కారణం మా ఆయన టీఆర్ఎస్ కార్యకర్త, టీఆర్ఎస్ కు లీడ్ ఇవ్వడం కారణమే సార్. ప్రతి ఎలక్షన్ లో టీఆర్ఎస్ కు లీడ్ ఇస్తాడు. మా ఆయన చేసేది అన్ని సేవా కార్యక్రమాలు సార్. ఎవరికి ఆపద వచ్చినా ఏమైనా వెనకనే స్పందించి అందరిని ఆదుకుండడం తప్ప ఆయనకు ఎలాంటి నష్టము కష్టం చేయడం తెలియదు సార్.
అని మా మీద కాంగ్రెస్ అరాచకాలు చాలా ఎక్కువైపోయినాయి. వాస్తవానికి ఏంటంటే మాకు రాజకీయ అండా ఉంది, పోలీసుల అండా ఉంది, ఎవరేం చేస్తారు అన్న ఒక దురు స్వభావంతో మా మీద అక్రమ కేసులు పెడుతున్నారు, మమ్మల్ని మరీ ఘోరంగా అరాచకం చేస్తున్నారు. వాస్తవానికి ఏంటన్నా అంటే మాము మా దగ్గర జరిగింది థర్టీన్త్ నాడు పోలింగ్ నాడు చిన్న అంటే ఒక చిన్న సంభాషణ జరిగింది ఇద్దరు కార్యకర్తల మధ్యలో. అసలు చేయి కూడా చేసుకోలేదు. వాళ్ళకు మాకు పది మీటర్ల డిస్టెన్స్లోనే నోటి మాటల వరకే ఉన్నది. అసలు ఎవరిని దూషించి కూడా మాట్లాడలేదు అక్కడ. కాకపోతే నన్ను కొట్టిర్రు, నన్ను ఎస్సీ అని చెప్పి అరాచకంగా తిట్టిర్రు, మరి ఘోరంగా తిట్టిర్రు అని చెప్పి అట్రాసిటీ కేసు పెట్టడం జరిగింది మా కార్యకర్తల మీద. వాస్తవానికి మా కార్యకర్తల మీద అట్రాసిటీ కేసు పెట్టింది పద్నాలుగు తారీఖు ఎఫ్ఐఆర్ రాసిర్రు అక్కడ. పద్నాలుగు పద్నాలుగు తారీఖు నాడు కేసు పెడితే ఈ రోజు ఇరవై ఒకటి తారీఖు ఈ రోజు వరకు మా కేసు పెట్టిరని ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మరీ ఘోరంగా ఈ రోజు పొద్దున లేచిన పక్కలకి వెళ్ళి లేచిన మనిషి వాష్రూమ్లోకి వెళ్ళిన మనిషిని మరీ వాష్రూమ్లోకి వెళ్ళి బయట గుంజుకు రావడం ఇది మరీ అరాచకం. అసలు పోలీసులు పబ్లిక్ కోసం పబ్లిక్ కోసం సేవ చేస్తురా లేకుంటే రాజకీయ నాయకులకు సేవ చేస్తురా అర్థమైతే లేదు. ఎస్ఐ సార్ అయితే మరీ ఘోరం. మేము పోయి సార్ ఏ విధంగా పట్టుకొచ్చిర్రు, ఏ ప్రూఫ్తో పట్టుకొచ్చిర్రు, ఒక అట్రాసిటీ కేసు పెడితే ఊళ్ళో వచ్చి ఒక డిఎస్పీ లెవెల్లో వచ్చి ఎంక్వైరీ చేసుకోవాలి, ఎవరిని ఎంక్వైరీ చేసుకోరు అంటే ఎంక్వైరీ చేసినాం, సాక్ష్యాలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, మా తాన విజువల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మీరు ఏమైనా ఉంటే కోర్టుకు వచ్చి మాట్లాడుకోండి, మీరు మీతో అసలు మీకు చెప్పాల్సిన అవసరం ఏంది, మీరు ఏమన్నా కోర్టు జడ్జి జడ్జరా, మీరేమన్నా మీరు ఎందుకు మీరు ఎందుకు అడుగుతారు, ఇట్లనే మీరు వాదిస్తే మీ మీద కూడా కేసులు చేస్తాం చూడని చెప్పి అరాచకంగా దుర్జ దౌర్జన్యంగా మా ఎస్ఐ సాబ్ కూడా మాట్లాడడం ఉంది. అటు ఆ వీడియో కూడా మా దగ్గర ఉంది సార్. మరి అసలు మాకు ఈ ఈ కార్యర్స్ కాంగ్రెస్ కార్యకర్తలు అయితే మరి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు మమ్మల్ని. మీరు టీఆర్ఎస్ పార్టీ ఉండొద్దు, అందులో మీరు అందులో పనిచేయొద్దు, మొత్తం మా కాంగ్రెస్లోకే రావాలి, ఏమున్నా మాతోనే ఉండాలి, అంటే మా మీ మీద దౌర్జన్యం ఏమున్నా మేము చూసుకుంటాం, మాకు డిఎస్పీ అండా ఉంది, రాజకీయ అండా ఉంది, ఏమున్నా ఎమ్మెల్యే అండా ఉంది, మేము ఏమున్నా మేము చూసుకుంటాం, ఏమన్నా చేయండి, కొట్టుండి వాళ్ళను, కార్యకర్తలను కొట్టుండి ఏమన్నా చేయండి అని చెప్పి మరీ దౌర్జన్యాలు ఎక్కువైపోయినాయి. మరి సార్ ఇప్పుడు నలుగురు మీద అట్రాసిటీ కేసు పెట్టారు, నలుగురు మీద అట్రాసిటీ కేసు పెట్టడం జరిగింది. ఇంకా ఈ అట్రాసిటీ కేసు ఈ ఈ కేసులు కాకుండా ఇంకా కూడా కేసులు పెడతామని చెప్పి మాట్లాడడం జరుగుతుంది.
మాణిక్యము, మహేందరు, రాజు, లింగమయ్య గౌడ్ వీళ్ళ నలుగురు మీద కేసులు పెట్టడం జరిగింది. ఈ నలుగురు కార్యకర్తలు కాదు, ఇంకా కార్యకర్తలు ఎటువంటి టీఆర్ఎస్ కు కార్యకర్తలే లేకుండా చేస్తాం, ప్రతి కార్యకర్త మీద కేసు పెడతాం అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ మాకు న్యాయం జరగాలని మీ ముందుకు వస్తున్నాం సార్. ఎటువంటి న్యాయమైనా సార్. ఇంకో డిఎస్పీ సార్ కూడా అసలు మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఒక అట్రాసిటీ కేసు అంటే డిఎస్పీ సార్ వచ్చి ఊళ్ళో ఎంక్వైరీ చేసుకోవాలి, లొల్లి ఎంత ఎంక్వైరీ చేసుకోవాలి. ఆ డిఎస్పీ సార్ అసలు ఎంక్వైరీ కూడా చేయలేదు. అసలు ఎస్ఐ సార్ ఒక కానిస్టేబుల్ కూడా వచ్చి ఎంక్వైరీ చేయకుండా మరీ మా మీద కేసులు పెట్టి ఇట్లా బనా కేసులు బనాయించి ఇట్లా మరీ అరాచకం చేయడం, దౌర్జన్యం చేయడం బాగాలేదు సార్. ఇది మాకు న్యాయం జరగాలని మేము మీ
కడుమూరు మాది టీఆర్ఎస్ పార్టీ. నేను కడుమూరుకు మిటకంకలకు రెండు లక్ష ఎంపిటేషన్. అయితే అలా పదమూడు మనకు పదమూడు జరిగే ఎలక్షన్ రోజు ఏమైందంటే చిన్న గొడవ అయింది. చిన్న గొడవ వలన ఏంటంటే దాంట్లో గొడవ తీసింది కూడా మంచిర్పల్లి సురేష్ అనే మెయిన్. సురేష్ గొడవ తీసే వరకల్లా ఆడ గొడవ అవుతున్నదని చెప్పి నాకు మా పోరు చెప్పే వరకల్లా నేను అక్కడ గొడవ కాడికి వెళ్ళినా. గొడవ కాడికి వెళ్తే వాళ్ళు నీవెంత నీవెంత అని చెప్పి ఇది ఒకటే అనుకుంటున్నారు దూరం దూరం ఉండి. నేను మాణికం కూడా బెదిరించి అక్కడ మాణికం పంపించి సురేష్ సురేష్ ఏదో ఏం లోలి అది అని చెప్పి బొమ్మడిది కావాలి ఆయన కూడా ఏం లోలి అది అని అంటే ఆయన ఏదో చెప్పి చెప్తే మా వాళ్ళని తోలుకొని ఇక్కడ వచ్చినాము. సరే అంతకే అది అయిపోయింది. పోలీసులు కూడా వచ్చిండ్రు. అప్పటి వరకు పోలీసులు వచ్చే వరకు ఇక్కడ వాళ్ళు అక్కడ దింకపోయారు. ఆ గొడవ సంగతి అంతకు అయిపోయింది. కానీ మనం ఏది ఏం కాలేదని అనుకున్నాము. అయితే మాణిక్యం మీద కేసు పెట్టడం అయితే చాలా తప్పు, వంద కొంత తప్పు పెట్టిన వాళ్ళది. ఆ ఎవరు ఆనందమని ఉండొచ్చు, సురేష్ అని ఉండొచ్చు అని, లేకపోతే ఇంకా ఎవడని ఉండొచ్చు, కానీ కేసు పెట్టడం అయితే ఆనందం పెద్ద తప్పు. అది ఏదంటే ఆనందమే కేసు, దీనికి కారణం ఆనందమే, దీనికి ఎవరు కాదు. అయితే అక్కడ ఏంది అని అంటే ఆయన నువ్వు అంటే నాకు రామారెడ్డి అండగా ఉన్నాడు, లేకపోతే నాకు మినిస్టర్లు ఉన్నారు, నాకు ఏదేదో నేను హైకోర్టు లాయర్ అనేది ఏదేదో చెప్పి మొత్తం మీద ఆయన పని ఏమైనా చేసుకుని కానీ ఈ ఉత్తర్వుల మీద కేసు పెట్టడం అయితే చాలా తప్పు. మాణిక్యము వంద కొంత శాతం మీరు కడుమూరు నాలుగు మూలల కడుమూరే కాక మిటకంకలు కూడా అడగండి, మాణిక్యం ఎటువంటి మనిషి అనేది. ఒకరికి కయాసం వచ్చిందంటే మాణిక్యం పైసలు ఇస్తాడు, కారు ఇస్తాడు, మళ్ళీ మసుల దగ్గర పోయేస్తాడు. ఒక చనిపోయిందంటే పైసలు ఇచ్చి సందం చేపిస్తాడు, నిలబడతాడు. ఒకరికి వాటర్ వస్తలేమంటే లక్ష లక్షలు ఖర్చు పెట్టి ఆయన వాటర్ ఇస్తాడు. సొంత బోల్ వేసిండు ఆయన, సొంత వాటర్ ఊరుకు సగం ఊరికి వాటర్ ఇస్తున్నాడు ఆయన. అటువంటి వాని మీద ఆయన కేసు పెట్టడం అయితే చాలా తప్పు సార్. అది మాణిక్యం మీద కేసు పెట్టడము, మాణిక్యం ఏంటంటే ఉన్న మీద లింగమయ్య కానీ ఆ రాజు మహేందర్ అనేటోళ్ళు వాళ్ళు మంచి కార్యకర్తల మీద కేసు పెట్టిందంటే మొత్తం మీద ఆయన ఏదో చేయాలని చెప్పి వాళ్ళ కుట్ర అంతే. కానీ మాణిక్యం అనేది చాలా మంచివాడు. ఇక్కడ కాదు, మీరు ఎక్కడైనా తెలుసుకోండి మాణిక్యంది. కడుమూరు నాలుగు మూల నేను ఎస్సీ ఎస్సీలో ఇరవై మంది ఉంటాము. ఆయన ఎస్సీలు అన్నాడు, బీసీలు అన్నాడు, ఎస్సీలు ఇళ్ళలో వచ్చి తింటాడు ఆయన చేయి కడుక్కొని. ఎస్సీలు చనిపోతే పట్టుకొని తానం చేపిస్తాడు ఆయన. అటువంటి మంచి మనిషి ఆనందం. ఇదే ఆనందం వల్ల ఇట్లా నీళ్ళు లేకపోతే కూడా మాణిక్యం నీళ్ళే వాటర్ వాళ్ళు తాగేది. ఆ ఆనందంలో బిడ్డలు వచ్చి అంకుల్ నీళ్ళు మాకు వాటర్ లేవు వాటర్ అంటారు. ఈయన వాటర్ ఇవ్వకపోతే చెంబాడు కడుక్కొని కూడా వాటర్ లేవు వాళ్ళ ఇంట్లో. అటువంటి మాణిక్యం అటువంటి మాణిక్యం మీద కేసు చేయడం అయితే చాలా తప్పు.